Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. అండ్ ఆషాఢం సేల్ మొదలైపోయింది. అండ్ 3 రోజుల సేల్ అనమాట. షాప్ నెంబర్ 45 మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. సో ఆషాఢం సేల్లో అంటే ఏ కలెక్షన్తో స్టార్ట్ చేద్దామని చెప్పేసి బాగా థింక్ చేశాక కస్టమర్స్ ఎంతగానో అడిగినటువంటి కలెక్షను 3 పీస్ సెట్స్ అనమాట. అంటే మనకి టాప్, బాటమ్, దుపట్టా. ఇప్పుడు బాగా క్రేజీ కలెక్షన్ ఇదే కదా. సో ఈ కలెక్షన్ మీద మీకైతే ఆషాఢం క్లియరెన్స్ సేల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ అన్నీ కూడా న్యూ డిజైన్స్, కానీ క్లియరెన్స్ సేల్ అండ్ ఆషాఢం ధరలు అండ్ అతి తక్కువ ప్రైజెస్ అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకండి. సింగిల్ కూడా అయితే బై చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి ఎం సైజులో, ఎల్ సైజులో, అలానే ఎక్సెల్ సైజులో, డబల్ ఎక్సెల్ సైజులో ఈరోజు కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నామండి. అండ్ మీకు వీడియో క్లిప్పింగ్ మీద ఏ సైజు ఏంటనేది క్లియర్గా ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. ఇది భారీ క్లియరెన్స్ సేల్ అండి. భారీ అంటే హోల్సేల్ కన్నా తక్కువ రేట్లు వస్తాయి మీకు. ఇది షిప్పింగ్ అదనంగా ఉంటుంది. ఇవి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఎన్ని పీసెస్ ఉన్నాయో అన్ని పీసెస్ వరకే. తర్వాత కావాలన్నా కూడా దొరకవండి. ఓన్లీ 3 డేస్ ఆఫర్ అండి. ఇవాళ, రేపు, ఎల్లుండి. మళ్ళీ ఎల్లుండి ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో లోపు ఎన్ని ఉంటే అన్ని సేల్, క్లియరెన్స్ సేల్ అండి. ఎక్కడ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఎక్కడ ఏమి ఉండదండి. తక్కువ రేటుకి ఇచ్చేద్దామని ఒకే ఒక ఉద్దేశంతో 3 పీస్ సెట్స్ చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు. కాలేజీ వేర్కి, రెగ్యులర్ వేర్కి వాళ్ళ కోసం స్పెషల్ వీడియో అండి ఇది. ఇక వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ తెలిసిన షాప్ అనంతలక్ష్మి శారీస్ అండి, మేడం ఆపోజిట్ బెస్ట్ బై షాప్ number 45లో. ఇక చూడండి, స్ట్రైట్ కట్ 3 పీస్ సెట్స్ అండి. 2 పీస్, 3 పీస్ సెట్స్ వస్తాయి. చూడండి, క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది మీకు. మంచి క్లాత్ లో వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ తో కూడా వస్తుంది మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్. ఇదిగోండి చూడండి, ఎలాస్టిక్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. మంచి ప్రైస్ లో వస్తుంది. ప్రైస్ కూడా మీకు రివీల్ చేస్తాను. కేవలం 499 రూపాయలండి. చాలా చాలా హెవీ తక్కువ ప్రైస్ లోకి వచ్చేసింది మీకు ఇది. కేవలం 499 రూపాయలకి షిప్పింగ్ అదనంగా ఉంటుందండి. ఇది చూడండి, మీకు చున్నీ చూసారు కదా, ఇంత ఫ్యాన్సీ చున్నీ వస్తుంది. ఈ ఒక్క చున్నీ కొనాలంటేనే మీకు 150 రూపాయలు పడుతుంది. మంచి ఫ్యాన్సీ చున్నీతో. ఇందులో మీకు సైజెస్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఇట్లా మూడు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. క్లాత్ కూడా చాలా మంచి క్లాత్ అండి. ఫుల్ గ్యారంటీ క్లాత్ ఉంటుంది మీకు. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. కలర్ చూసారు కదా, మంచి కలర్ అండి. కలర్తో పాటు మెరూన్ కాంబినేషన్ ప్యాంట్తో పాటు వస్తుంది. చున్నీ వచ్చేసి గోల్డ్ చున్నీతో పాటు వస్తుంది మీకు. ఎందులో అయినా మ్యాచింగ్ చేసుకుని వేసుకోవచ్చు అండి మీకు. చాలా మంచి ప్రైస్లో 499 రూపాయలు మాత్రమేనండి. మంచి లైట్ కలర్ లో చూడండి మీకు ఇట్లా మీకు బిస్కెట్ కలర్ మీద ఆనియన్ షేడ్ పింక్ తో వస్తుంది మీకు. చాలా మంచి వెరైటీ అండి. ఇది కూడా మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. 499 రూపాయలండి. ప్రైస్ లక్కీ ప్రైస్ అండి. కేవలం 499 రూపాయలు మీకు ప్యాంటు, టాపు, చున్నీ ఫుల్ సెట్ వస్తుంది మీకు. హాస్టల్స్ లో ఉండే కానీ, రెగ్యులర్ యూజ్ ఆఫీస్ వేసుకెళ్ళే వాళ్ళు కానీ, వాళ్ళకైతే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటాయి మీకు. ఈ కాంబినేషన్స్ చూడండి. చున్నీ చూడండి, ఎంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. మంచి వెరైటీ మీకు ఇది. చూసారు కదా, క్లాత్ కానీ మోడల్ కానీ, చున్నీయే మీకు చాలా క్లాస్ గా ఉంటుంది మీకు. ప్యాంట్ కూడా చూడండి, మీకు ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది మీకు. ఇంత హెవీ ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది మీకు. టాప్ కూడా యాజ్ is quality super గా ఉంటుందండి మీకు. రెగ్యులర్ యూజ్ కి చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. 499 రూపాయలు మాత్రమేనండి. చాలా చాలా వెరైటీగా ఉంటుంది మీకు. టాప్, ప్యాంటు, చున్నీ సెట్ కలిపి వచ్చేసి మీకు కేవలం 499 రూపాయలు మాత్రమే. ఇదొక మళ్ళీ డార్క్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ గా ఉంది డార్క్ కలర్ కాంబినేషన్ మీకు. గోల్డ్ మీద మీకు ఇలా మంచి వంగపూత కలర్, డార్క్ కలర్స్ కాంబినేషన్స్ తో వచ్చినాయి మీకు. ఇది ఫుల్లీ సైజ్ అండి. సేమ్ సైజెస్ ఎమ్, ఎల్, XL మూడు సైజెస్ ఉన్నాయి మీకు. ఈసారి ప్యాంట్ కూడా రెగ్యులర్ ప్యాంట్ కాకుండా మీకు చూడండి, ప్యాంట్ ఎంత బాగుందో. ప్యాంట్ కూడా మీకు ఫుల్ ప్రింటెడ్ ప్యాంట్, ప్లెయిన్ లాగా రాకుండా ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుందండి. M size, L size, XL ఇట్లా మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. చున్నీ చూడండి ఎంత బాగుందో మీకు. ఫుల్ ఫ్యాన్సీ చున్నీ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి చున్నీస్ మీకు ఇది. ఇదిగోండి, ఎంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. మంచి కలర్ కాంబినేషన్స్ మీకు. డార్క్ కలర్ మ్యాచింగ్ ప్యాంట్ బాగుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. రెగ్యులర్ యూజ్ కి మీకు, రఫ్ అండ్ టఫ్ యూజ్ కి, ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ రెగ్యులర్ గా వాడుతున్నారు కదా, వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చిన ఐటమ్ అండి. భారీ క్లియరెన్స్ సేల్, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. 499 రూపాయలు మాత్రమే, ఎమ్, ఎల్, XL. కొన్ని శాంపిల్స్ అండి. ఎం సైజ్ మాత్రమే ఉన్నాయి, ఎమ్, ఎల్ మాత్రమే ఉన్నాయి. మాక్సిమం ఎక్కువ ఎం సైజ్ అనండి. ఎం సైజ్ కావాల్సిన వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవి ప్రైస్ చాలా లో కాస్ట్ ప్రైస్ వచ్చింది కాబట్టి మీకు ఎన్నైనా తీసుకోవచ్చు. ఎం సైజ్ వాళ్ళు మీకు నాలుగైదు అని తీసుకోవచ్చు. కలర్స్, చున్నీస్ మారుతుంటాయి మీకు. మంచి డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంటాయి మీకు. చాలా వెరైటీ ఐటమ్ అండి ఇది మొత్తం మీకు. ఇది ఇప్పుడు ప్రతిదీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. 499 రూపాయలు, మంచి ప్రైస్, 499 రూపాయలు. చున్నీ చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్స్ చూడండి, ప్యాంట్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ చున్నీస్ కానీ చూడండి. దాని తర్వాత వచ్చేసే ఐటమ్ ఇది ఒక ఐటమ్ అండి. మీకు మొత్తం వివరంగా చూపించేస్తాను చూడండి. మంచి కనకాంబరం కలర్ కాంబినేషన్ తో వస్తుంది మీకు ఇది. చూసారు కదా, చున్నీ కూడా చూపిస్తాను మీకు. అన్ని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ చున్నీస్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూపిస్తాను. ఇగో చూడండి, మంచి కనకాంబరం కలర్ షేడ్ ఇది. ఇగో చూసారు కదా, ఇలా కనకాంబరం కలర్ షేడ్ వస్తుంది. ప్యాంట్ వస్తుంది. చున్నీ చూడండి, అసలు చున్నీ కూడా సూపర్ గా ఉంది. చున్నీ మీకు కేవలం కేవలం 499 రూపాయలు. చూడండి, ఇంత పెద్ద చున్నీస్ వస్తాయి. మంచి ఫ్యాన్సీ చున్నీస్ అండి ఇవన్నీ. మీకు 499 రూపాయలే. 499 రూపాయల్లో మీకు super quality. Only M size అనండి ఇది. ఎం సైజ్ వాళ్ళు మాత్రమే ప్రిఫర్ చేయండి. ఎస్, ఎం సైజ్ వాళ్ళు మాత్రమే ప్రిఫర్ చేయండి. మీకు ఇలాంటి డిజైన్స్ మీకు చాలా ఉన్నాయి మీకు. ఇదిగోండి, ఇది ఒక కలర్ వస్తుంది. ఇది కూడా మీకు ఎం సైజ్ వస్తుంది.
ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందో light colours. S size, M size వాళ్ళు ప్రిఫర్ చేయండి. మంచి కాటన్ ఇది. ఇదైతే మీకు మంచి కాటన్ అండి, ప్యూర్ కాటన్ మీకు ఇది. సో చున్నీ చూడండి, మీకు ఎంత పెద్ద చున్నీ వస్తుంది, మీకు ఇంత పెద్ద చున్నీ వస్తుంది. కేవలం 499 రూపాయలు అంటే మీరు అస్సలు ఆలోచించాల్సిన పని లేదండి. నెంబర్ 1 డిజైన్ మీకు ఇది. 499 రూపాయలు, కేవలం 499 రూపాయల్లో ఎస్, ఎం సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయండి. మంచి ప్యాటర్న్. ఒక నాలుగు డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తే మీకు ఇంకా XXL లోకి వెళ్ళిపోదాం మీకు. ఇప్పుడు చూడండి, ప్యాంట్ ఎలా వస్తుంది మీకు, చున్నీ, ప్రతి చున్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇంత పెద్ద చున్నీస్ అండి మీకు చూసారు కదా. ఈ ప్రైస్ సెగ్మెంట్ లో రావు కాబట్టి మీకు అందుకే చెప్తున్నాను, త్వరపడండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. మీకు కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. చాలా ఫ్యాన్సీ వెరైటీస్ అండి. చూడండి అసలు ఎంత బాగుంది. ఇంకో ప్యాంట్ చూపిస్తాను మీకు. ఇది ఒకసారి చూడండి, ఎక్సలెంట్ గా ఉన్నది కూడా చూడండి. చూడండి డిజైన్స్ చూడండి ఫస్ట్ చూడండి ఎంత బాగుంది చూడండి. డిజైన్ కానీ, ప్యాంట్ కానీ, చున్నీ కానీ అన్ని, ప్రతి చున్నీ, ప్రతి టాప్, ప్రతి ప్యాంట్ క్వాలిటీ కూడా అలాగే ఉందండి. చాలా చాలా హెవీ ప్రైస్ లో అమ్మేది మనకి ఈ క్లియరెన్స్ సేల్ లో 499 రూపాయలకే వచ్చేస్తుంది మీకు. మంచి మెటీరియల్, అసలు సూపర్ గా ఉంది మెటీరియల్. ఇదిగోండి, ఇదొక టాప్ వస్తుంది మీకు డిజైన్ లో. ఇదిగోండి, ఇదొక టాప్ వస్తుంది మీకు. సెట్స్ అన్ని సూపర్ గా ఉన్నాయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో డిజైన్ మీకు. ఫుల్ డార్క్ డిజైన్ వస్తుంది మీకు. ఇది మంచి గ్రీన్ కలర్ అండి. ప్యాంట్ చూడండి అసలు ప్యాంట్ కలర్ కానీ క్వాలిటీ కానీ, నాడాలు వచ్చినాయి మీకు. చున్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి మెటీరియల్, కేవలం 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 499 రూపాయలు మాత్రమే మీకు వచ్చేది. మంచి ప్రైస్. ఎం సైజ్ వాళ్ళు, ఎస్ ఎం సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయండి. ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు, మొత్తం తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రైస్ సెగ్మెంట్ లో టాప్, ప్యాంటు, చున్నీ అస్సలు రాదండి. మంచి ఇవి వచ్చేసి మనకి ఆరిఫా బ్రాండ్ నుంచి అండి. ఇవి చూడండి మీకు ఆరిఫా బ్రాండ్ ఇది. తక్కువ తక్కువ ప్రైస్ అండి. 2 పీస్ సెట్ మీకు కేవలం కేవలం 550 రూపాయలు అండి. 2 పీస్ సెట్ మీకు XXL size, అది కూడా మీకు ఇదిగో చూడండి సూపర్గా ఉంటుంది XXL size. దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయి మీకు. రెండు కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. XXL size అండి, రెండు XXL సైజే. మంచి తక్కువ ప్రైస్లో ఉన్నాయి, రెండు పీసెస్ ఉన్నాయి, సింగిల్ పీసెస్. 550 రూపాయలకి మీకు కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. రెండు డిజైన్స్ ఉన్నాయి మీకు. కేవలం 550 రూపాయలు మాత్రమే XXL size అండి. XL కూడా ఇంచుమించు తీసుకోవచ్చు మీకు. 2 పీస్ సెట్ మీకు కేవలం 550 రూపాయలు మాత్రమే. M to XL లోనే మీకు ఇదొక తేనె కలర్ అండి, గోల్డెన్ తేనె కలర్ అంటే మంచి మిక్సింగ్ మీద కలర్ తో వస్తుంది మీకు. మధ్య మధ్యలో డార్క్ యాష్ కలర్స్ టైప్ వస్తుంది చూడండి మీకు. అసలు ప్యాంట్ కూడా ఎక్సలెంట్ గా వచ్చింది. డిజైన్ చూడండి, ఇదిగో మొత్తం మనకు మ్యాచింగ్ అయ్యేటట్టు ఇస్తాడు మొత్తం మీకు ఇది. ఇక చున్నీ, మీ చున్నీ గురించి చెప్పేది ఏమని చెప్పండి, అంత మంచి బాగుందంటే పిచ్చి చున్నీస్ కాకుండా మంచి క్వాలిటీ చున్నీస్ ఇచ్చాడు ఈసారి మాత్రం. ఈ ప్రైస్ సెగ్మెంట్ లో మీకు క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ తక్కువ ప్రైస్ లో ఇంత మంచి చున్నీస్ కానీ, ఇంత మంచి టాప్స్ కానీ, ఇంత మంచి ప్యాంట్స్ కానీ వస్తున్నాయండి. M to XXL sizes fresh set అండి మీకు. చాలా బాగుంది మీకు. ఇగో చూడండి, ఎమ్, ఎల్, XL మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. మంచి తక్కువ ప్రైస్లో ఉన్నాయి మీకు. కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే మీకు. ప్లస్ కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
ఇది సేమ్ మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. క్లియరెన్స్ సేల్లో మీకు ఎల్, ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఎల్, ఎక్సెల్ అండి మీకు. ఇగో చూడండి, షరీఫా బ్రాండ్ నుంచి వస్తుంది. 3 పీస్ సెట్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ కేవలం 550 రూపాయలండి. షిప్పింగ్ ఛార్జెస్ మనకు వెయిట్ని బట్టి ఉంటాయి మీకు. మీకు నచ్చిందని తీసుకోండి, వెయిట్ని ఉంటుంది మీకు. చూసారు కదా, టాప్, ప్యాంటు, చున్నీ సెట్ కలిపి సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఎల్, ఎక్సెల్ మాత్రమే ఉన్నాయి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. మళ్ళీ ఫ్రెష్ స్టాక్ వస్తే రేట్ ప్రైస్ మారిపోతుంది మీకు. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే 3 డేసే ఆఫర్ ఉంటుంది. 550 రూపాయలు మాత్రమేనండి. ఎల్, ఎక్సెల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మంచి దుప్పటా వస్తుంది. 3 పీస్ సెట్ అండి.